జీటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత ధన్యవాదములు వివరాలు లేకెళ్తే నెల్లూరు జిల్లా పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని పది పదకొండు పన్నెండు వార్డులలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన ప్రచారాన్ని మంగళవారం చేపట్టారు ఈ సందర్భంగా స్థానిక నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వారిని ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డి అలాగే రాజ్యసభ సభ్యులు వేద మస్తాన్ రావు మాజీ శాసనసభ్యులు కాటం రెడ్డి విష్ణువర్ద్రన్ రెడ్డి అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ మణిమాల సుకుమారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఉద్దండలైన ఈ నలుగురు ప్రచారంలో రావడంతో ప్రజలు తండోపతండాలుగా చేరారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు కొన్ని అవసరాలు ఉన్నాయని వార్డులో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు ఎలాంటి పట్టాలు లేకుండా నివాసాలు వేసుకొని ఉంటున్నారని అటువారికి రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పట్టాలు నూరు శాతం ఇవ్వనున్నట్లు తెలియజేశారు ఈ సందర్భంగా స్థానిక నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని వారికి స్వాగతం పలికి ప్రచారంలో దూసుకుపోయారు అడుగుతా ఉన్నాం ఈరోజు మన కామ నియోజకవర్గ అభివృద్ధికి ఒక పక్క రామాయపట్నం ఫోర్టు ఒక పక్క ఫిషింగ్ హార్బర్ ఒక పక్క మన టంగ్ రోడ్డు అదేవిధంగా తుమ్మలపేట రోడ్డు కగోగమ్మ బ్రిడ్జి తొమ్మిది నుంచి ఉదయగ్కి రోడ్డు ఇవన్నీ కూడా చేయిస్తున్నది ఎవరు అందరికీ కూడా తెలుసు ఈరోజు కొన్ని ప్యాజెక్ట్స్ అన్ని కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది కొన్ని ప్రాజెక్టు అన్కంప్లీట్గా ఉన్నాయి వాటిని కూడా తప్పకుండా మనం జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి అవకాశం ఉందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం ఈరోజు మన కావోజకవర్గ అభివృద్ధికి ఒక మంచి అవకాశం ఈరోజు జగనన్న తర్వాత జగనన్న వ్యక్తి మనకి పాగమంత్రి సభ్యుడిగా మనం ఎన్నుకుంటే మన నియోజకవర్గాన్ని తప్పకుండా బాగా అభివృద్ధి చేసుకునే దానికి విశేషమైన ప్రోత్సాహంతో అటు బిజా ప్రోత్సాహం ప్రోత్సాహంతో అదేవిధంగా విస్తరణ మేము అందరం కూడా కలిసికట్టుగా కావోడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకానికి తీసుకొని పోతాం కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ ప్రాంతం నాకు తెలుసు నేను పుట్టింది ప్లేసు పెరిగింది చెప్పేసి చదువుకున్నది జట్ కేసులు ఈరోజు మీరు ఉంటున్నది జట్ కేసుకు సంబంధించిన గ్రౌండ్లో మేము ఈరోజు స్థాయి కట్టుకొని ఉంటున్నారు దానికి సంబంధించి సాయన కూడా నేను చెప్పాను మా వాళ్ళంతా కూడా ఇక్కడ అనాథగజుడిగా ఇవి కట్టుకొని ఉంటున్నారు వాటికి పట్టాలు వేవు పొజిషన్ సర్టిఫికేట్స్ వేవు వాటినివ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది రేపు జగన్ అన్న మనకి ముఖ్యమంత్రి అవ్వంగానే తప్పకుండా అవన్నీ కూడా మనం చేసేవాల్సిన బాధ్యత మనం తీసుకున్నామని కూడా చెప్పడం జరిగింది విద్యా కూడా ఇవన్నీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చేద్దామని నాకు చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం ఈ ప్రాంతంలో ఎవరికైతే వ్యవసాయకు సంబంధించి పొజిషన్ సర్టిఫికేట్స్ లేవో వాటన్నిటి కూడా విజయనకాగి అడ్వాగా జగనన్నకి చెప్పి తప్పకుండా అవన్నీ చేయించి మీ ఇన్ఛార్జీ కూడా ఎప్పుడు కూడా వచ్చినా కూడా నాకు ఇదే విషయాన్ని చెప్తా ఉంటారు తప్పకుండా దాన్ని చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకుని చేయించి మీకు ఇష్టమన్నా కూడా తెలియజేస్తూ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలి జగనన్న అన్న ముఖ్యమంత్రి మనకుంటే మీ సంక్షేమ పథకాలు తప్పకుండా మీకు వస్తాయి ప్రతి ఒక్క పథకము వస్తుంది ఆ పథకమే కాదు గతంలో ఇస్తున్న పథకం కంటే మెరుగ్గా ఈరోజు పెన్షన్ని మూడు రోజులుగా ఐదు వందలు చేయబోతున్నాడు అదేవిధంగా చేతనే ఎక్కువ చేయబోతున్నాడు కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మరి జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం మన కాబోయే నియోజకవర్గంలో మూడోసారి నాకు ఎమ్మెల్యేగా అవకాశం పెద్ద గవర్నమె జగన్మోహన్ రెడ్డి కాదు అదేవిధంగా విజయన్న మన విజయసాయి అన్న ఆశిస్తు లేదా మస్తాన ఈ రోజు మూడోసారిగా పోటీ చేస్తున్నాను నన్ను అదేవిధంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే విజయసాయంలో గారి వ్యక్తిని కూడా మనం మంచి ఈ రోజు కావలి నియోజకవర్గానికి మనం మంచి మెజార్టీ నియోజకవర్గం కూడా అభివృద్ధి పదవ్కి పోయే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మన పెద్దలు విజయసాయంలోని మంచి మెజారిటీతోటిపించి మీకు ఆశీర్వదించి జగన్కి తాళికగా ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటూ మనమంతా కూడా ఈరోజు జగనన్నని మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇచ్చేదాంటే తప్పకుండా మీరంతా కూడా ఇప్పుడు పెద్దలు గౌరవ మన విజయ్ ఆయన కానీ మాట్లాడవలసిందిగా కోసం కావలి పట్టణంలో పది పదకొండు పన్నెండు వార్డుల సోదర సోదరి మండలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ముఖ్యంగా మనం అభివృద్ధి గురించి మాట్లాడుకున్నాం ఈ యొక్క పట్టణంలో గత మన హయాంలో మొత్తం అభివృద్ధికి కానీ సంక్షేమ పథకాలకు కానీ పట్టణం కోసం ప్రభుత్వం చేసినటువంటి వ్యయం ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అంటే పట్నానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో జగన్ గారి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇంకా పదవ వార్డుకొస్తే హరిజనపాలెం సచివాలయం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్లతో నిర్మాణం జరిగింది పదకొండు పన్నెండు వార్డు కోసం దంతం వారికి ఇదిలో పద్దెనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్లతో సచివ నిర్మాణం కానీ జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఈ అభివృద్ధి అంతా కూడా మీకు తెలియాలి ప్రతిపక్షం అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు మనం ఎంత అభివృద్ధి చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా పదకొండు పన్నెండవ వార్డులో సాయిబాబా వద్ద మున్సిపల్ స్కూల్కి నాడు నేడు పథకం కింద కొత్త సౌకర్యాలతో అభివృద్ధి చేసి మనం మనం మన ఆ యొక్క విద్య వైద్యం వీటిలో మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తామో అన్నటువంటి విషయాన్ని ముఖ్యంగా మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ పది పదకొండు పన్నెండు వార్డులో మీకు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా మీకు పట్టాలు ఇప్పిస్తామని అనని స్వభావికంగా తెలియజేసుకుంటా ఉన్నాం తప్పకుండా నూటికి నూరు శాతం మీకు పట్టాలు వస్తాయి వచ్చి తీల్తాయి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రయామంలో రాముడి ఐదు సంవత్సరాల కాలంలో చెప్తా ఉన్నా ఇక తుమ్మలపెంట రోడ్డు ట్రంక్ రోడ్డు నిర్మాణాలకి మనం మన హామీ ఇస్తా ఉన్నా వైకుంఠపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మాణానికి పూర్తిగా వాగ్దానం చేస్తూ ఉన్నాం పదవ వార్డులో అంబేద్కర్ భవనం పూర్తి చేయాల్సి ఉంది పన్నెండవ వాడులో అరుంధతి రాముడి పాలెంలో పెండింగ్ ఉన్న రోడ్లు డ్రైన్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం ఇక ఇదే వాటిలో బాబురావు లేఅవుట్లో రోడ్డు సౌకర్యం విద్యుత్ సరఫరా సౌకర్యాలు చేయాల్సి ఉంది ఇక పక్కన కృష్ణ దేవాలయంలో దేవాలయం రోడ్లో మీకు రోడ్ల నిర్మాణం ఈ యొక్క డ్రైనేజ్ని నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ యొక్క వార్డు ప్రజలకి ముఖ్యం కావలి ప్రజలకి